ఓం శాంతి. కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాల ఆకర్షణలకు అతీతంగా అతీంద్రియ సుఖంలో ఓలలాడడమే సంగమయుగ బ్రాహ్మణుల విశేష కర్తవ్యం. కానీ ఏవో సూక్ష్మమైన మానసిక సంకెళ్ళు, సంకల్పాల బంధనాలు ఆ ఆంతరిక సుఖాన్ని, ఆనందాన్ని అనుభవం చేయనివ్వడం లేదు. ఇవి బాహ్యపరమైన బంధనాలేవి కావు. కానీ మనసులోనే చెలరేగే అరిషడ్ వర్గాలు, ఈర్ష్య, ద్వేషం, నిర్లక్ష్యం, సోమరితనం, దోషదృష్టి, ఫిర్యాదులు, అనుమానం, వ్యర్థ సంకల్పాల వంటి ఇసుక తుఫానులు. ఇవే సూక్ష్మమైన మానసిక బంధనాల సంకెళ్ళు. ఆత్మ ఎప్పుడైతే దేహాభిమానానికి, అహంకారానికి లోనయ్యి ఇతరుల్లో కేవలం లోపాలనే వెతుకుతుందో అప్పుడే అనుభూతి చెందే శక్తిని, అనుభవం కలిగించే శక్తిని కోల్పోతుంది. అందుకే ఇప్పుడు ఆ సూక్ష్మ సంకెళ్ల బంధనాల నుండి స్వయం సంపూర్ణ విముక్తిని పొందండి. ముక్తిదాతగా అవ్వండి. ఎప్పుడైతే స్వయం ముక్తిని పొందుతారో అప్పుడే ఇతరులకు ముక్తిని ప్రసాదించగలరు, సుఖమయ ప్రపంచాన్ని తయారు చేయగలరు. ఓం శాంతి.